టిఫిన్ అయితే చేశాను. చాలామంది అడుగుతున్నారు మాకు అటు ఈ బ్లాక్ హెచ్ బ్లాక్ వైపు ఎలా ఉందో చూపెట్టండి అనేసి. ప్రస్తుతానికి ఎలా ఉందో పొజిషన్ చూపెట్టడానికి అయితే బయలుదేరుతున్నాను, వెళ్తున్నాను, చూపిస్తా. సో ఇప్పుడైతే బయలుదేరబోతున్నాను. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మొదటి రోజు వచ్చినంత ఫాస్ట్గా అయితే లేదు ప్రస్తుతానికి. రావటానికి వచ్చిన నీళ్లు కానీ ఇక్కడ వరకు ఉంది. నేను నా వీడియోలో వదిలేరు వదిలేరు అని అంటున్నాను, దయచేసి తప్పుగా అనుకోమాకండి. అది నోటమ్మట అలా వచ్చేస్తుంది, అంటే కావాలనేసి వదిలేరా అన్నట్టుగా. అలాంటి ఏమన్నా మాటలు ఉంటే కనుక దయచేసి క్షమించగలరు. సో ఇప్పుడు ప్రస్తుతానికి మీకు ఈ బ్లాక్ అటువైపు చూపెట్టడానికి అయితే బయలుదేరుతున్నా. రకంగా నిలబడి దొరికిందే చాలనేసి ఓ పూట గడిస్తే చాలని జనాలు అయితే ఏదో ఒకటి పొట్లాలు తీసుకొని తినేస్తున్నారు. ఇంకా సాయంత్రం పరిస్థితి ఏంటో తెలీదు, చూడాలి. మంచినీళ్ళు త్రాగునీరు కూడా వచ్చింది, జనాలు పట్టుకుంటున్నారు తాగునీరుని. జనాలు ఆగి చూస్తున్నారు ఎంత ప్రవాహం పెరిగిద్దా లేదా అని. ఫ్లోట్ అయితే వస్తుంది, ఫ్లోటింగ్ జరుగుతుంది మామూలుగా నీటి ప్రవాహం. సో వాటర్ అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్ యాక్చువల్గా జీ బ్లాక్ అయితే చూపిస్తున్నారు, కాస్తంత మాకు అటు ఈ బ్లాక్ డి బ్లాక్ ఇవి చూపెట్టండి అంటున్నారు. సో నీళ్ళు ఎక్కువ రాకముందే వెళ్తున్నా అనమాట అవతలకి. చూపిస్తా చూడండి మీకు కొన్ని విజువల్స్. నడుస్తున్నా ప్రస్తుతానికి. చెప్పులు తీసేయడమే కరెక్ట్ లాగా ఉంది. చెప్పుల మూలాన నా ప్యాంట్ అంతా తడిసిపోయింది. సో వెళ్తున్నా, చూపిస్తాను ఎక్కడి వరకు వచ్చిందో. ప్రస్తుతానికి మీరు చూస్తున్న విజువల్స్ వచ్చేవి జీ బ్లాక్ ఏరియా అని అనమాట. ఇంకా ఎఫ్ బ్లాక్ అన్నది టచ్ అవ్వలేదు. ఎఫ్ బ్లాక్ దగ్గరికి వెళ్ళబోతున్నా నేను ప్రస్తుతానికి. చూస్తానే ఉండండి. చెత్త ఏమేమి అడ్డుందో అదంతా మున్సిపాలిటీ వాళ్ళు అంతా చెత్తని తొలగిచ్చేస్తున్నారు. మళ్ళీ ఇదంతా వెళ్ళి ఎక్కడ అడ్డుపడిద్దో, నీళ్ళు వెళ్ళటానికి ఉండవో అనేసి చెత్తనైతే తొలగిచ్చేస్తున్నారు. చూడండి, పూడుస్తున్నారు. ప్రస్తుతానికి మీరు జీ బ్లాక్ విజువల్స్ చూస్తున్నారు. సో వాటర్ అయితే అంతవరకు వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇవన్నీ చూడండి, వీటిలోంచి మామూలు స్మెల్ రావట్లా, మీకేమో మామూలుగా కనబడతా ఉంటుంది చెత్తలాగా. నేనైతే ఇక్కడ నిలబడి శ్వాస పీల్చుకోలేకపోతున్నాను, చండాలపు వాసన వస్తుంది అనమాట మురికి నీరుది, మామూలుగా లేదు. ఖచ్చితంగా జనాలు ట్యాబ్లెట్లు యాంటీబయాటిక్స్ అవి వాడాల్సి ఉంటుంది. సో వాడండి ఖచ్చితంగా, ఊరికే ఉండమాకండి మాకేం అవ్వలేదులే అనేసి. సో చెత్త వేసుకొని వెళ్ళడానికి బళ్ళు అయితే వచ్చినాయి, తీసుకుని వెళ్తున్నారు చూడండి. ఏ చెత్త ఉందో మామూలు కాదు ఈ శ్వాసన.
గబ్బు గబ్బు అన్నమాట, మామూలుగా లేదు ఇక్కడ పరిస్థితి. ఏంటి ప్రస్తుతానికి జీ బ్లాక్ అయితే నేను ఇప్పుడు దాటైపోతున్నాను. అన్నీ ఏంటి 5 రోజుల నుంచి నీళ్ళలో తడిసి ఉన్నాయంటే వాసన రాక ఏమవుతాయి, ఏదైనా కానీ బట్టలు కానీ పరుపులు కానీ ఏది జనాలు అసలు అలా పారేశారు అంతే. వాళ్ళు ఉన్నదే చాలా సంతోషం అని జనాలు తెచ్చి ఇచ్చింది తింటున్నారు, తాగుతున్నారు. ఇది వచ్చేసి ఇప్పుడు డివైడ్ చేస్తుంది అనమాట. G block F block division road ఇది. సో పెద్దవాళ్ళకి కూడా ఇక్కడ అన్నాలు ఆశ్రమం వాళ్ళు అన్నాలు పెడుతున్నారు. సో ఇప్పుడు ఎంట్రీ అయిపోయా ఎఫ్ బ్లాక్లోకి. ఎఫ్ బ్లాక్ విజువల్స్ చూపిస్తాను చూడండి. సో ఇలా ఉందో పరిస్థితి, అంతా నీ వాసన మామూలుగా లేదు. యాంటీబయాటిక్స్ ఎట్టి పరిస్థితుల్లో వాడాల్సిందే, నేను కొన్ని తెచ్చుకోవాలి వెళ్ళి. ఇదిగోండి ఎఫ్ బ్లాక్ ఆల్రెడీ ఇలా ఉన్నాయి. ఎత్తుగా కట్టుకున్న వాళ్ళకేమో ఈ రకంగా ఉంది, ఏంటి డౌన్లో ఉన్న వాళ్ళదేమో ఈ పరిస్థితి ఉంది. ఆల్రెడీ ఇళ్లలో నీళ్ళు వెళ్ళిపోయినాయి, ఆల్రెడీ ముందు నుంచి ఇల్లు ఉన్న వాళ్ళే. సో ఎఫ్ బ్లాక్ ఎంటర్ అయిపోయాను నేను. ఎంతవరకు వెళ్ళగలుగుతానో వెళ్తానో చూపిస్తాను మీకు విజువల్స్. అటు లోపల మునుగుతా వస్తుంది నెమ్మది, కాకపోతే ఫోర్స్ కాస్త ఓ రేంజ్లో ఉంది. వదలటానికి అదే నీళ్ళు రావటానికి స్టార్ట్ అయినాయి కానీ ఏంటి పరిస్థితి అయితే అలా ఉంది చూడండి. ఇది వచ్చేసి ఎఫ్ బ్లాక్ సెకండ్ స్ట్రీట్ అనమాట, మెయిన్ రోడ్ మీద నుంచి. ఏంటి విజువల్ ఎలా ఉంది,
ఇల్లులే ఇవన్నీ ఇల్లులే. వాటర్ వస్తాయన్న పైనుంచి
వచ్చినంత వరకు వస్తానే ఉంటుంది. మరి పైన ఫ్లో ఎక్కువ ఉందంటే
ఫ్లో అవుతుందా పైన?
అక్కడ వానలు పడుతున్నాయి చేస్తున్నాయి అంటే. సో ఇది
ఇటు నుంచి వస్తుంది వాటర్.
వచ్చేసి థర్డ్ స్ట్రీట్ అనమాట ఎఫ్ బ్లాక్ది. ఎవరైనా బయట ఉన్నోళ్ళు ఇళ్ళకి వెళ్దాం ఇళ్ళకి వెళ్దాం అని అనుకుంటారేమో, చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి ఎఫ్ బ్లాక్ దృశ్యాలు మీరు చూస్తుంది ప్రస్తుతానికి. ఈ రేంజ్ వరకు వాటర్ ఉంది మరి. సో వాటర్ అయితే పెరిగింది. ఎఫ్ బ్లాక్ దాటేస్తున్నాను అనమాట నెమ్మది నెమ్మదిగా. ఇప్పటికి ఎఫ్ బ్లాక్కి మీకు 3 సందులు అయితే చూపెట్టాను. ఇప్పుడు 4th స్ట్రీట్కి వెళ్తున్నా ఎఫ్ బ్లాక్ది. ఏంటి ఇది వచ్చేసి 4వ సందు. వాటర్ చూడండి, రోడ్డు యువతల పక్కన నుంచి ఇటు ఇళ్ల వైపుకి ఎలా ప్రవహిస్తుందో ఇక్కడ మీరు చూడొచ్చు వాటర్ని. సో ఈ రకంగా ఇళ్లలో వెళ్ళిపోయింది, చూస్తున్నారు కదా. అది మీకు కాస్త జూమ్ చేసి చూపిస్తా చూడండి, స్లైడ్ చేసి. జనాలు బయట ఉన్నోళ్ళు తగ్గిన దాంట్లో మళ్ళీ వాంబే కాలనీకి వెళ్దాం అనుకుంటారేమో. ఎఫ్ బ్లాక్లో పరిస్థితి అయితే ఇలా ఉంది వాటర్ది, చూడండి విజువల్. సో అది ఏదైనా చూపించడానికి ట్రై చేస్తా. చాలామంది అడుగుతున్నారు మాకు ఈ బ్లాక్ చూపెట్టండి, డి బ్లాక్ చూపెట్టండి అనేసి. ట్రై చేస్తా ఫ్రెండ్స్ చూపెట్టడానికి. వెళ్తున్నా ప్రస్తుతానికి. అంతా నీసు వాసన, నీరంతా చెడిపోయి ఉంది, కంటామినేటెడ్ వాటర్ కాబట్టి ఖచ్చితంగా ట్యాబ్లెట్స్ని యూజ్ చేయండి. ఏంటి ఇది వచ్చేసి గాంధీ బొమ్మల సెంటర్ అంటూ ఉంటారు కదా, ఎఫ్ బ్లాక్ గాంధీ బొమ్మల సెంటర్. ఇది బస్ స్టాప్.
ఇది వచ్చేసి గాంధీ బొమ్మల సెంటర్, ఇది చూపిస్తున్నా చూడండి. అది ఈ రోడ్ వచ్చేసి ఈ బ్లాక్ ఎఫ్ బ్లాక్కి డివైడ్ అయితే చేస్తుంది ఈ రోడ్డు. సో ఈ బ్లాక్ ఎఫ్ బ్లాక్ దగ్గర ఉన్న పరిస్థితి ఇది. సో చెత్త చాలా వరకు తీసుకొని వెళ్ళిపోవడానికి ట్రై చేస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. ఏంటి పరిస్థితి, జనాలు ఇలా ఉన్నారు, చూపిస్తున్నా చూడండి. దేవుడా, ఎవరైనా బయట నుంచి వచ్చేద్దాం అనుకున్న వాళ్ళు దయచేసి రామాకండి, ఉండండి అక్కడే. ఓ 4-5 రోజుల వరకు బాగా వాటర్ తగ్గిపోయింది అన్నప్పుడే రండి. యువతల పక్క రోడ్డు చూపెట్టలేదు కదా గాంధీ బొమ్మల వైపు. ఇదిగోండి, ఇది వచ్చేసి గాంధీ బొమ్మల వైపు రోడ్డు అన్నమాట. మీకు కెమెరాలో చాలా అందంగా కనబడతా ఉండొచ్చు ఇవి, కానీ ఇక్కడ నేనైతే శ్వాస లాగలేకపోతున్నాను, చెడు వాసనగా ఉంది ఇదంతా. సో ఈ రకంగా ఉంది ఫ్రెండ్స్. జనాలు అయితే ఇబ్బందులు పడుతున్నారు గత 6 రోజుల నుంచి. మళ్ళీ ఈరోజు రిలీజ్ అయింది వాటర్, పొద్దున్న 6 నుంచి అయితే రిలీజ్ అయిపోయింది. మళ్ళీ వాటర్ వచ్చేసింది, చూపిస్తున్నా చూడండి కాస్తంత జూమ్ చేసి. ఇది వచ్చేసి గాంధీ బొమ్మల పక్క రోడ్డు అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ డి బ్లాక్ వైపుకి అయితే వెళ్ళబోతున్నాను. మళ్ళీ అయ్యో జనాలు చెప్పుకుంటూ వెళ్తున్నారు, ఏవో కట్టలు తెగిని అంట అనేసి జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. మళ్ళీ పెరిగే అవకాశం ఉందనేసి అయితే అంటున్నారు. ఆల్రెడీ కాలనీలో ఉన్నోళ్ళు ఖచ్చితంగా ఫుడ్ ఏమన్నా ఉంటే ఎక్కడి నుంచో అక్కడి నుంచి తెచ్చేసుకోండి ఈ రోజు గడిచేలాగా. నిన్నంటే ఖాళీగా ఉంది కాబట్టి జనాలు లోన్ వరకు వచ్చి ఇచ్చి వెళ్ళారనమాట ఫుడ్ని. యాక్చువల్గా లోపల లారీలు ఉన్నాయిలేండి, ఒకవేళ అతిగా ఫ్లోట్ వస్తే హెల్ప్ చేయడానికి లారీలు అయితే ప్రొవైడింగ్ ఉన్నాయి ఇక్కడ జనాలను ఎక్కించుకొని వెళ్ళిపోవడానికి. ఒకవేళ ఫ్లడ్ ఎక్కువ అవుతే మటుకి వాంబే కాలనీలో లారీలు అయితే ఉన్నాయి. నేను అలా అనుకుంటున్నాను జనాలను ఎక్కించుకొని వెళ్తారనేసి. మరి ఏదైనా చెత్తకైనా కానీ ఏదైనా కానీ. సో చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా చెత్త, విపరీతమైన చెత్త అయితే ఉంది. అంతా తొలగించేస్తున్నారు నెమ్మది నెమ్మదిగా. మళ్ళీ వరద నీరు రాకుండా ఉంటే ఇదంతా క్లీన్ అయిపోయేది ఏంటి. సో ప్రస్తుతానికైతే ఈ రకంగా ఉంది. ఎఫ్ ఈ బ్లాక్ అన్నమాట. ఇప్పుడే ఈ బ్లాక్ నేను దాటబోతున్నాను. చూడండి ఈ రకంగా ఉంది పరిస్థితి. మీరు చూపెట్టమన్నారు కదా, ఏరియాస్ని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఈ రకంగా ఉంది, చూశారు కదా ఎంతవరకు వాటర్ ఉందో. ఇది వచ్చేసి మసీద్ రోడ్ అన్నమాట. సో చెత్త అంటే ఈ రకంగా ఉంది, వాసన అయితే వస్తుంది. మరి 6 రోజుల నుంచి పాడైపోయి ఉన్నాయి కాబట్టి జనాలందరూ వచ్చి ఇళ్లలోంచి పరుపులు తీసేసి అన్ని రోడ్డు మీద పడేశారు, ముందు వాసన వెళ్ళిపోద్ది ఇంట్లోంచి అనేసి. సో మున్సిపాలిటీ వాళ్ళు వీటిని తీసుకుని వెళ్ళిపోతున్నారు ఎత్తుకొని లారీల్లో. ఇప్పుడు నేను మీకు ఈ మసీదు సందు చూపెడతా చూడండి.
సో నేను మీకు చూపిస్తున్నాను, ఎక్కువ జూమ్ చేసినా కానీ పిక్చర్ క్వాలిటీ రాకపోవచ్చు. సో అది ఫ్రెండ్స్, ఈ రకంగా ఉందన్నమాట ఈ రోడ్డు. సో నెక్స్ట్ అయితే ఇప్పుడు వెళ్తున్నా స్కూల్ వైపు వెళ్తున్నా, స్కూల్ వైపు వెళ్తున్నాను చూడండి. ఇది వచ్చేసి కాంప్లెక్స్. సో ఏదో రకంగా బుల్డోజర్లు పెట్టి చేసి చెత్తను తొలగిస్తున్నారు ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు. సో అన్నాలు చెత్త అంతా చాలామంది చాలా వరకు హెల్ప్ చేశారు జనాలకి లాస్ట్ డే. ఏంటి ఇదంతా ఇంకా బాగా మురిగ్గా ఉంది. ఇటువైపు ఎవరైనా వస్తారేమో, ఇక్కడ వాటర్ అయితే బాగా మురిగ్గా ఉంది, ఎవరు రావటానికి ట్రై చేయమాకండి. ఈ బ్లాక్ పరిస్థితి అయితే ఇట్లా ఉంది ఫ్రెండ్స్ చూడండి. మన గవర్నమెంట్ స్కూల్ దగ్గరది. దీంట్లో వాటర్ అయితే చండాలంగా ఉంది, అసలు రావటానికి ట్రై చేయమాకండి, ప్రశాంతంగా తగ్గనివ్వండి బయటకు వెళ్ళిన వాళ్ళు ఇలాగా. సో ఈ బ్లాక్ దృశ్యాలు చూశారు కదా ఇప్పుడు మీరు. సో జనాలు ఏదో ఒకటి చేసి బళ్ళు స్టార్ట్ చేసుకుంటున్నారు. పరిస్థితి ఇలా ఉంది. ఇది ఎడం చేతి వచ్చేసి గవర్నమెంట్ స్కూల్ అన్నమాట. ఇది గవర్నమెంట్ స్కూల్ దగ్గర వాటర్ అయితే ఇలా ఉంది. గవర్నమెంట్ స్కూల్ దగ్గర నేను ఇప్పుడే ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానంటే తర్వాత విపరీతంగా పెరిగిపోతే నేను కూడా రాలేను అనమాట. సో జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి విజువల్స్ని. సో ఈ రకంగా అయితే వాటర్ ఉంది ప్రస్తుతానికి గవర్నమెంట్ స్కూల్ ముందు. సో అది ఫ్రెండ్స్, ఇటువైపు అయితే ఇలా పరిస్థితి ఉంది. ఈ రోడ్ యాక్చువల్గా డివైడ్ చేసేది డీకి ఈకి డివైడ్ చేసే రోడ్ అన్నమాట. ట్రాక్టర్లు అవన్నీ పెట్టి సదుపాయాలు అయితే చేస్తున్నారు. ఆల్రెడీ వాంబే కాలనీలోకి వెహికల్స్ చాలా వరకు వచ్చి ఉన్నాయి, లారీలు అనేసి రక్షించే సిబ్బంది అంతా వచ్చి ఉంది. సో ఇదంతా ఇలా చెత్తగా పడి ఉంది చూడండి. ఇక్కడ వాళ్ళు డి బ్లాక్ వాళ్ళు వీళ్ళు ఎవరు దయచేసి రామాకండి, ఎందుకంటే ఇది తగ్గడానికి టైం పడుతుందేమో. అంతా బాగా వాటర్ అంతా బాగా పాడైపోయి ఉందన్నమాట. ఇక్కడ విజువల్ కూడా మీకు చూపిస్తాను చూడండి, వాటర్ ఎక్కడ వరకు ఉంది ఏంటి అన్నది. సో ఈ రకంగా మళ్ళీ అటు వెళ్తున్నా, మళ్ళీ అలా వెళ్తున్నా, పైకి వెళ్తున్నాను. సో రిపేర్లు చేసుకునే వాళ్ళు రిపేర్లు చేసుకుంటున్నారు, తప్పదు. ఏంటి పరిస్థితి దారుణం. చెత్త అయితే ఇలా తెచ్చి బయట పడేశారు, భోజనాలు కానీ ఏదైనా మిగిలిపోయినాయి. ఇటువైపు అయితే మరీ గలీజ్గా ఉంది వాటరు, ఏంటి అంతా మురికి మురికి అనమాట, ఫుల్ మురికిగా ఉంది వాటర్ ఇదంతా. ఏంటి ఈ సందు కూడా చూపిస్తా చూడండి.
సో డి బ్లాక్ పరిస్థితి ఇది. డి బ్లాక్ ఇలా ఉందన్నమాట. సో డి బ్లాక్ ఫ్రెండ్స్ ఇది. సో డి బ్లాక్కి ఆపోజిట్లో government school back side road ఇది. ఇది గవర్నమెంట్ స్కూల్కి వెనకమాలే వస్తుంది రోడ్ ఇది. చూడండి, ఈ రకంగా ఉంది ఇక్కడ. సో చూసుకోండి, ఎవరైనా వీడియోస్ వాళ్ళు మీ ఇల్లు ఇక్కడ ఉంటే కనుక ఎక్కడి వరకు వాటర్ ఉంది ఎట్ ప్రెజెంట్ అన్నది. ఈరోజు సెప్టెంబర్ 6 అనమాట. మధ్యాహ్నం 1:30 అవుతుంది. ఏంటి 1:30కి ఈ రకంగా ఉంది. ఇక్కడ వాటర్ సైడ్లో నుంచి వస్తున్న దృశ్యాన్ని మీరు చూడొచ్చు. నెమ్మదిగా వస్తుంది వాటర్, కాదనుకోకుండా ఓవర్ ఫ్లోట్ లేకోకుండా నెమ్మదిగా వస్తుంది. సో అది. సో ఇంకా కాస్త బ్యాక్ సైడ్కి అయితే వెళ్తున్నా. అన్ని బళ్ళు ఇవన్నీ ఉన్నాయి పెట్టి. ఏం చేస్తాం, తప్ప పరిస్థితులు అలా వచ్చేసినాయి. ఇది వచ్చేసి ఇదో రోడ్డు అనమాట అండి. ఇది వచ్చేసి చర్చ్ ఉంటుంది అనమాట. ఇక్కడ చర్చ్లో సామాన్లన్నీ తరలిస్తున్నారు, మరేంటో ఖాళీ చేశారు. ఇది రైతు బజార్ రోడ్డు అంటారు కదా, ఆ రోడ్డు ఇది రైతు బజార్ రోడ్డు చూపిస్తున్నాను. బాగా మురుగ్గా ఉంది. నేనైతే నడిచి లోనకి వెళ్ళలేను ప్రస్తుతానికి. మీకు కాస్తంత జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అలా ఉంది పరిస్థితి ఈ రోడ్డుది. బాగా మురుగ్గా ఉన్నాయి నీళ్లు యువతల పక్కకైతే బాగా నిలబడిపోయి ఉన్నాయి. సో అట్లాగా జనాలు ఇక్కడైతే బాగుంది పరిస్థితి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పటివరకు ఇక్కడ వరకు చూపెట్టా. ఇంకా ఈ లెఫ్ట్ సైడ్లో రైతు బజార్ దాటి యువతలకి అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్ సి బ్లాక్ వైపు చూపిస్తున్నాను చూడండి, అక్కడ వరకు వచ్చిందో వాటర్ సి బ్లాక్స్లో. సి బ్లాక్లో అయితే ఈ రకంగా ఉంది నీరు, మరి ఎత్తుగా ఉన్నట్టుగా ఉంది చూడండి. రకంగా అయితే ఉంది. Not bad అనుకోవచ్చు, అంతగా మునిగిపోవటం చేయటం లాంటిది అయితే లేదు. వాటర్ అయితే స్లోగా వస్తుంది, మరి అతిగా మునిగిపోయింది మొదటి రోజులాగా ఫుల్గా మునిగింది అనటానికైతే లేదు, అలాగా నిలకడగా ఉంది. బట్ వాటర్ అయితే అలా వస్తుంది కాస్త కాస్త. సో చూడండి, ఇది ఒక స్ట్రీట్ అన్నమాట. సో ఈ రకంగా మీకు నాలుగు వైపుల విజువల్స్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇంకా ఈ మాత్రం అపార్ట్మెంట్ దగ్గరకు ఉందంటే not bad అని అనుకుంటున్నా. దిగింది వాటర్ చాలా వరకు. ఏంటి జస్ట్ నడిచే దారుల దగ్గరే ఉంది. ఈ సి బ్లాక్లో ఇళ్లల్లోకి ఏం దూరలేదు నీరు. సి బ్లాక్లో ఇక్కడ వరకు ఉంది వాటర్ చూడండి. నడవడానికి దారి ఉంది లోపల, ఇళ్లల్లోకి ఇల్లు ఉండదు. వాటర్ తగ్గింది కదా, ఇళ్లల్లోకి వెళ్ళా. సి బ్లాక్లో కాస్త ఎత్తుగానే కనిపిస్తుంది నాకైతే. సో అది పైన హెలికాప్టర్ కూడా ప్రయాణిస్తుంది. బట్ వాటర్ పెరిగితే చెప్పలేమండి, వాటర్ పెరగలేదు కాబట్టి ఈ రకంగా ఉంది. సో ఫ్రెండ్స్ అది ఇంకా ఎడ్జ్కి వచ్చేసా అనమాట. నేను చివరి వరకు వచ్చేసా. ఈ మెయిన్ రోడ్ వాంబే కాలనీ ఒక మెయిన్ రోడ్ చివరి వరకు వచ్చేసాను. సో ఈ రకంగా అయితే ఉన్నాయి. లాస్ట్ వరకు వచ్చి మెయిన్ రోడ్డు వస్తా వస్తా చూపించుకుంటూ వచ్చాను నేను మీకు. ఎందుకంటే ఇంకా సందుల్లోకి వెళ్ళాలంటే ఎంత వాసన దుర్వాసన అంటే అంత దుర్వాసన. ఎందుకంటే అవన్నీ కుళ్ళిపోయి ఉన్నాయి కదా పరిస్థితి. కుళ్ళిపోయిన ఉన్న దాంట్లో నీరు కూడా బాగా మురిగ్గా కనపడుతుంది. అంటే ఇటు వాటర్ ఆగిపోద్ది కదా, వెళ్ళట్లా. ఇప్పుడు జీ బ్లాక్ లాగా ఉందనుకోండి, అటుంచి ప్రవాహం ఉంది. ప్రవాహం ఉండటంతో అక్కడ ఎప్పటికప్పుడు చండాలపు నీళ్ళు అయినా కానీ ఫ్రెష్గా వస్తున్నాయి. బట్ ఇటు లాస్ట్కి వచ్చేటప్పటికి ఏంటంటే అలా ఆగిపోయి ఉన్నాయి. చాలా నల్లగా ఉన్నాయి నీళ్లు. డ్రైనేజ్ సిస్టమ్ అనుకుంటా, ఆ నీళ్ళు అన్నీ బాగా నల్లగా ఉన్నాయి. ఇక్కడ కాస్త ఇబ్బందికరంగానే ఉంది. గవర్నమెంట్ ఆల్రెడీ ట్యాబ్లెట్స్ అవన్నీ ఇస్తానే ఉంది, తెచ్చుకోవాలి జనాలు, వేసుకోకుండా ఉండకూడదు. ట్యాబ్లెట్స్ ఖచ్చితంగా వేసుకోవాల్సి ఉంటుంది. యాంటీబయాటిక్స్ వేసుకోండి అండి. ఫీవర్స్కి పారాసెటమాల్, జ్వరానికి పారాసెటమాల్ అవి ఇస్తున్నారు ఏంటి. ఇంకా యాంటీబయాటిక్ కూడా సిప్రోఫ్లాక్సిన్ లాంటివి ఇవి ఇస్తున్నారు. సో తెచ్చుకొని వేసుకోండి, అశ్రద్ధ అయితే చేయమాకండి, వేసుకోవటం మంచిది. ఇక్కడ ట్రాక్టర్లో తీసుకొని వచ్చి వాటర్ బాటిల్స్ అన్నీ అందజేస్తున్నారు, చూపిస్తున్నారు చూడండి. సో ఈ రకంగా వాటర్ బాటిల్స్ అయితే అందిస్తున్నారు. సో వాటర్ బాటిల్స్ లోన్ వరకు తెచ్చి జనాలకు అందించారనమాట, కాదనుకోకుండా. 2 లీటర్ల వాటర్ బాటిల్ అనుకుంటా. సో గాయస్ ప్రస్తుతానికి 4000 కేసుల వరకు తీసుకొని వచ్చారు.
4000 కేసులు. టాటా రత్న
జస్ట్ ఇప్పుడే టాటా కూపర్ అంట వాళ్ళైతే తీసుకొని వచ్చారు అండి.
మా టాటా కంపెనీ రీజనల్ RSM కూడా వచ్చారు. మా సారు, మా boss,
Okay okay. So Tata company తరపున
Tata company మా బాస్ కూడా వచ్చారు అనమాట. అందరికీ వాటర్ బాటిల్ అందాలని, ఈ వరద విపత్తు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి చేరాలని మా టాటా కంపెనీ రత్న గారి ఆదేశం మేరకు మేము అందరికి పంచుతున్నాం అనమాట. మా సాగర్ రెడ్డి గారు మా సపోర్ట్ కోసం మా బాస్ కూడా వచ్చారు.
సో వచ్చి వాటర్ ఫెసిలిటీ అయితే ఇప్పుడు వాంబే కాలనీలో ఇచ్చారు. వాటర్ బాటిల్స్ అయిపోయినాయి అండ్ మళ్ళీ తెస్తారు అనుకుంటా వీళ్ళు.
ఫ్లో తగ్గేదాకా అందరికి డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటా పోతాం.
సో టాటా కంపెనీ వాళ్ళంట ఓ వాటర్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు ఇక్కడ. ఖచ్చితంగా అందరికీ డ్రింకింగ్ వాటర్ అందాలి అనేసి అయితే వీళ్ళు వచ్చేసి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేశారు ఇప్పుడు.
ఫ్రెండ్స్ యాక్చువల్గా చెప్పాలంటే ఏం వచ్చేలేదు, యాక్చువల్గా తగ్గింది కదా, మళ్ళీ కాస్తంత రైజ్ అయితే అయిందనమాట ఫ్లడ్ లిటిల్ బిట్టే కానీ మళ్ళీ ఇల్లులు డ్రౌన్ అయిపోయినంత అయితే ఎట్ ప్రెజెంట్ వరకు లేదు. ఇప్పుడు 6వ తారీఖు సెప్టెంబరు మధ్యాహ్నం 2 అవుతుంది. ఏంటి రెండింటి అప్పుడు పరిస్థితి ఇలా ఉంది. మరి సాయంత్రానికి ఎలా ఉంటుంది ఏంటో చూద్దాం. హెల్ప్ కూడా చేస్తున్నారు, స్లీప్ వెల్ లాంటివి ఇస్తున్నారు దోమలకి ఇబ్బంది లేకోకుండా. ఏంటి ట్రాక్టర్లో నేను కూడా తీసుకోవడానికి వెళ్తున్నాను. మరి నేను కాలనీలోనే ఉంటున్నా కాబట్టి దోమలకి తట్టుకోవడానికి అయ్యో దోమల పుల్లలు అయితే ఇస్తున్నారంట. సో నేను తీసుకోబోతున్నాను. భయ్యా భయ్యా మాకు కూడా ఒకటి ఇవ్వండి భయ్యా, మాకు కూడా ఒకటి ఇవ్వండి భయ్యా. మస్కిటో కాయిల్, మస్కిటో అయిపోయినాయా దోమలు? సో అయిపోయినాయి అంట ఎట్ ప్రజెంట్. నేను ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి అయిపోయినాయి ఫ్రెండ్స్. ఏమన్నా దొరుకుతుందేమో చూద్దాం. అగ్గిపెట్టి ఉందంట, అగ్గిపెట్టి అయినా తీసుకుందాం. ఏంటి మన అగ్గిపెట్టి అయినా మన రాత్రిలో రాసి ఉందేమో చూద్దాం. యాక్చువల్గా ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేసేటప్పటికి ఈ దోమల పుల్లలు అయిపోయినాయి అంట. అగ్గిపెట్టెలు ఇచ్చారు కాకోకుండా, ఏదో సేఫ్టీ తడవకోకుండా ఉండాలి. తడిసినాయి అంటే అగ్గి పుల్లలు కూడా దండగే. వాటర్ బాటిల్ ఏదో ఒకటి. సో చూడండి, వచ్చి డిస్ట్రిబ్యూషన్ అయితే చేశారు వీళ్ళు కష్టపడి. వాటర్ బాటిల్ ఉందా భయ్? అటు ఏమన్నా తాగుదాం, తాగుతా కాస్త మాట్లాడుతూ ఉంటా. ఏంటి నోరు ఎండిపోతుంది. లక్కీగా మనకి వాటర్ బాటిల్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు, చాలా సంతోషం. రిపోర్ట్ చేస్తా చేస్తా దాహం కూడా వేసింది అనమాట. ఏం చేస్తాం, బిస్లరీ వాటర్ బాటిల్ ఇచ్చారు, బిస్లరీ, అలాగే 3 అగ్గిపెట్టెలు కూడా ఇచ్చారు వెనకాల ట్రాక్టర్లో. ఇది డి బ్లాక్ దగ్గర ఇస్తున్నారు అనమాట, ఈ బ్లాక్ జంక్షన్లో. సో తీసుకున్నాను ఇప్పుడే, ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా. కనీసం ఓ గుటక తాగాలి, అన్నం ఓ ముద్ద తిన్నా కానీ ఏదో రకంగా మంచినీళ్ళు, డ్రింకింగ్ వాటర్ అనేది ఖచ్చితంగా కావాలి కాబట్టి మనకి ఏంటి అదైతే తీసేసుకున్నా. సో అది ఫ్రెండ్స్, ఇప్పుడు అప్లోడ్ చేస్తా వెళ్ళి విజువల్స్ని చూడండి, చూసి ఎలా ఉందో మీ వాళ్ళని షేర్ చేయండి, చూపెట్టండి. కంగారు పడాల్సిన అవసరం లేదు అనిపిస్తుంది ప్రస్తుతానికి ఉన్న పొజిషన్కి, ఎందుకంటే లైట్గా వచ్చింది కాదు అనుకోకుండా వచ్చి ఓ రేంజ్లో ఆగింది. ఎలా ఉంటుందో చూద్దాం, let's see, wait and see. Updates ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ కండిషన్ మీకు చూపెట్టడానికి ఇటు వచ్చా అనమాట. ఇలా ఉంది. కానీ ఖాళీగా ఉంటే మటుకి చూడండి ఖచ్చితంగా మా ఛానల్ని, an indian info ఛానల్ని. యాక్చువల్గా నేను వాంబే కాలనీ వాసుడినే, నేను వేరే చోట ఉంటే ఈ రకంగా వచ్చి నేను షూట్ చేసేవాడినో కాదో తెలీదు. నేను కాలనీలో జీవిస్తున్నా కాబట్టి నా కాలనీ ఒక బాధ తెలియాలి అనేసి కాస్తంత బాధ తెలిసినా ఏం చేస్తారు, కొంతమంది హెల్ప్ చేసేవాళ్ళు చేస్తారు. ఎక్కువ శాతంగా తరలించినా కానీ ఫుడ్ కూడా పాడైపోతుంది. చూసా కొన్ని చోట్ల జనాలు ఏమన్నారంటే అలా చూపెట్టమాకండి, ఇచ్చేవాళ్ళు అసలు ఇవ్వకపోవచ్చు అంటున్నారు. సో ఏదైనా కానీ వాస్తవం మాట్లాడుకోవాలి, సోషల్ మీడియా కాబట్టి కాదు అనుకోకుండా. సో అది ఇక్కడ వాటర్ ప్యాకెట్స్ కూడా ఇస్తున్నారు. ఒక వాటర్ ప్యాకెట్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నా. ఏంటి సో ఏదైనా నేను ఎక్కడికి వెళ్తున్నానో అక్కడ అయిపోతున్నాయి. బ్యాడ్ టైం అనుకోవాలి కానీ ఏంటి
భాషా గారికి జై, యూట్యూబర్ భాషా గారికి జై, యూట్యూబర్ భాషా గారికి జై.
ఏదో రకంగా కష్టపడ చూడండి ఏంటి మా సబ్స్క్రైబర్స్, ఏంటి సబ్స్క్రైబర్స్ అన్నమాట.
మీ ఫ్యాన్స్ అండి మేము, మీ ఫ్యాన్స్.
ఏంటో వీడియో రాగానే మొట్టమొదటిగా అయితే ఖచ్చితంగా చూసి ఒక లైక్ కొట్టి విషయాన్ని మీరు ఫ్యాక్ట్గా చూపిస్తున్నారు అనేసి అయితే అంటూ ఉంటారు ఏంటి. సో అది.